అమ్మవారి యొక్క నూట యాభై ఎనిమిదవ నామం నిర్మదాయై నమః. నిర్ ప్లస్ మద, నిర్మద అంటే మదము లేనిది. మదం అంటే ఏమిటి? ఒకప్పుడు మదం అంటే ఏమిటి? పరవసత్వం అని అర్థం ఉండేది. మదం అనే మాటకు అర్థం రాను రాను మత్తెక్కుట, ఒళ్ళు తెలియకపోవడం, పొగరెక్కడం, ఇలా మారుతూ చివరికి ఒళ్ళు కొవ్వెక్కటం అనే అర్థాలు వచ్చేసాయి. ఈ అర్థాలన్నిటిలోనూ కూడా కీలక లక్షణం ఒళ్ళు తెలియకపోవడం. అంటే పరవసత్వంలో కూడా ఒళ్ళు మైమరిచిపోవడం ఉంటుందిగా. ఒళ్ళు మైమరిచిపోవడం ఉంటుంది కానీ ఒళ్ళు కొవ్వెక్కడం ఉండదు. మదం ఉన్న చోట దర్పం ఉంటుంది. ఏదైనా తనకే ఉన్నది, ఇంకొకరికి లేదు, ఉండడానికి వీలు లేదు అనే లక్షణం మదానికి ఉంటుంది. అమ్మవారికి అటువంటి దుర్లక్షణం లేదు. ఏ విధమైన మదము లేనిది అని నామానికి అర్థం. అమ్మవారి యొక్క నూట యాభై తొమ్మిదవ నామం మదనాశిన్యై నమః. మదనాశిని అంటే మదమును పోగొట్టునది. క్రిందటి నామంలో చెప్పిన మదాన్ని పరిమార్చి ముదాన్ని చేకూర్చేది అమ్మవారు. అర్థమైందా? మదాన్ని పోగొట్టి ముదాన్ని చేకూరుస్తుంది. మదం పోతే గాని సమదృష్టి ఏర్పడదుగా, వినయ విధేయతలు ఏర్పడవు, విశ్వజనీయత వికసించదు. అందుకని ఏ విధమైన మదమునైనా పోగొట్టేది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.